హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే నేను మిల్ మేకర్ మంచూరియా ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఇలా వాటర్లో కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకొని అవి కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా మిల్ మేకర్ అయితే అందులో యాడ్ చేసేసుకోవాలి. అవి కొంచెం మెత్తబడ్డ తర్వాత 80% ఉడికిపోవాలి వాటర్లో అవి. తర్వాత వాటిని తీసేసి ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా చల్లని వాటర్ వేసేసి కొంతసేపు అలా పెట్టి తర్వాత వాటిని మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేలా గట్టిగా పిండుతూ వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా గట్టిగా మొత్తం వాటర్ లేకుండా మొత్తం తీసేయాలన్నమాట. తర్వాత ఇంకో గిన్నెలోకి తీసుకున్న తర్వాత అందులోకి కొంచెం కారం, ఉప్పు, ధనియా పౌడర్ వేసేయాలి. తర్వాత నేనైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను స్టవ్ పైన. ఈలోపు ఆయిల్ కాగిపోతుంది కదా, అందుకనే. తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇందులోనే ఒక కప్ అయితే మైదా పిండి, ఒక కప్పు కార్న్ఫ్లోర్ పౌడర్ అయితే వేసేసాను. వేసేసి అంతని కలిపి ఒకసారి అయితే మొత్తం కలిపేసుకున్నాను. సోయా సిక్స్ అంతా కలిపేసాను. బాగా పట్టేలా మొత్తం కలిపేసేయాలి. కొంచెం ఒకవేళ ఏమన్నా దీనికి కలవట్లేదు అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు మనం. వాటర్ యాడ్ చేసుకొని ఇలా మొత్తం దానికి సోయా సిక్స్కి పట్టేలా ఇలా మంచిగా కలిపేసుకోవాలి మనం. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత వీటిని అయితే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేనైతే కొంచెం ఆయిల్ వేసేసాను. అందులో మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ అది హెల్త్కి మంచిది కాదని చెప్పి నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడైతే వీటన్నింటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఇవి నార్మల్గా కర్రీ అలా కూడా చేస్తూ ఉంటారు, బట్ ఇలా అయితే ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బయట అంతా బాగోదు కదా ఎప్పుడు ఫుడ్, అందుకని ఇంట్లో ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా అయితే అన్నీ వేసి ఇలా కొన్ని కొన్నిగా నేనైతే మంచిగా ఆయిల్లో ఉడికిచ్చేసాను. తర్వాత వీటిని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత మరి అదే బాణలీలో కొంచెం ఆయిల్ ఉంచేసి అందులో సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసి వాటిని బాగా మంచిగా వేగిన తర్వాత అందులో మన ఇంట్లో అయితే సోయా సాసు, చిల్లీ సాసు, అలాగే టమాటో సాసు, వెనిగర్ కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసేసి అవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. అవన్నీ కొంచెం మగ్గిన తర్వాత మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిల్ మేకర్ మంచూరియా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి వాటిని కూడా మంచిగా దానిలో కలిపేసుకోవాలన్నమాట.
దానివల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వీటి మీద మంచిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసి కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా తీసేస్తే ఎంత బాగుంటుందో అసలు. బయట కూడా అంత టేస్టీగా ఉండదు, అంత బాగుంటుంది. ఇంక ఇంట్లో మంచిగా మన చేతులతో చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. Okay friends, thank you for watching. Like, share and subscribe. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి అయితే ఇలా చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you for watching.
చెప్పేస్తుంది పోతుంది అందుకని ప్రెసెంట్ కదా. దాన్ని Past perfect టెన్స్లో చెప్పాలి.
Super mummy.